Welcome back to our channel. ఈరోజు వచ్చేసి సర్వపిండి ఎలా చేయాలో చూడబోతున్నాం. ఈరోజు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, సోరకాయ తురుము, కరివేపాకు, జీలకర్ర, పిండి, బియ్యం పిండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను మాత్రం 2 కప్స్ బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండి 2 కప్స్ తీసుకొని అందులో కరివేపాకు చుంచి వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. పప్పు నానబెట్టి వేసుకోవచ్చు, ఉట్టికి కూడా వేసుకోవచ్చు. పల్లీలు బాగా మెత్తగా కాకుండా ఒక రౌండ్ తిప్పాలి. పల్లీలు కొంచెం మెత్తగా కాకుండా చూసుకోవాలి, బాగుంటుంది అలా అయితే టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి 2 పచ్చిమిర్చీలు మిక్సీ పట్టాను. నెక్స్ట్ ఉల్లిగడ్డ కూడా మిక్సీ పట్టాను. ఉల్లిగడ్డ మిక్సీ పట్టడం వలన ఫ్లేవర్ బాగా ఉంటుంది కాబట్టి అలా చేశాను. సరిపడి కొంచెం కారం, పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కారం కూడా వేసుకోవచ్చు. కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు, సరిపడి సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సొరకాయ తురుము అనేది మొత్తం వేసేసుకోకుండా సరిపడు వేసుకొని కలుపుకోవాలి. బాగా లూజ్ కాకుండా కొంచెం గట్టిగా కలుపుకొని 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాతకి 5 మినిట్స్ అయ్యాక కొంచెం ముద్ద తీసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ పూసి అప్పని పల్చగా అద్దుకోవాలి. మందంగా ఉండడం వలన ఎక్కువ కాలదు, కొందరికి అలా కూడా నచ్చుతుంది. కాకపోతే పల్చగా పెట్టడం వల్ల చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇలా హోల్ పెట్టడం వల్ల బాగా కాలుతుంది. హోల్ చేశాక కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేస్తే బాగా కాలుతుంది. 5 మినిట్స్ చూద్దాం. 5 మినిట్స్ అయ్యాలి. నేను తొందరగా అవ్వడం కోసం రెండిట్లో పెట్టేసుకున్నాను. చూడండి, రెండు తొందరగా అవ్వాలని. చూసారా ఫ్రెండ్స్, అవుతుంది. ఈలోపు మా లక్కీ ఏం చేస్తుందో చూపిస్తాను, పదండి. చూడండి ఏం చేస్తుందో లక్కీ రాసుకుంటుంది. గుడ్ గర్ల్ లక్కీ, హాయ్ చెప్పు. Hi hi, flying kiss. Okay, బాబుని కూడా చూపిస్తుంది, మా తమ్ముని చూపియండి అని. తమ్ముడు హాయ్. చూసేసారా? అంతలో మన అప్ప కాలిపోయింది. ఒక 5 మినిట్స్ చల్లారాక తీసారనుకో అప్ప బాగా వస్తుంది, కట్ అవ్వకుండా. ఓకేనా ఫ్రెండ్స్? మా లక్కీ వచ్చి నేను టేస్ట్ చూస్తాను అంటుంది. లక్కీ ఎలా ఉంది, బాగుందా? టేస్ట్ చూస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, మా లక్కీ కూడా నచ్చింది. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.